Hi friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఏ విధంగా ఇవ్వబోతున్నారు, నిజంగానే నాలుగు వేల పదహారు రూపాయలు వస్తున్నాయి, ఇంకా ఆరు వేల పదహారు రూపాయలు వికలాంగుల సోదరులకి ఇవ్వబోతున్నారా ఏంటి అని చాలా మంది ఆసరా పెన్షన్దారులు అడుగుతున్నారండి. దాంతోపాటు ఈ నెల ఆగస్టులో కూడా ఏమైనా మార్పులు చేస్తున్నారా లేదా అని చాలా మంది అడుగుతున్నారు. కాబట్టి మనమైతే ఈ రోజు వీడియోలో వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో చేయూత పథకం ద్వారా డబ్బులు ఏ విధంగా ఇవ్వబోతున్నారు వాటి గురించి మనమైతే తెలుసుకుందాం. కాబట్టి వీడియో చూసే ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉంటారో తప్పకుండా వీడియోని లాస్ట్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన ఛానల్ అనేది మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. వీడియోని లైక్ చేసేయండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఆసరా పెన్షన్దారుల కోసం అయితే ఆసరా చేయూత పథకం అనేది పెట్టడం అయితే జరిగిందండి. ఈ చేయూత పథకం ద్వారా మన తెలంగాణలో ఏ విధంగా డబ్బులు ఇవ్వబోతున్నారంటే ముందుగానే హామీ ఇచ్చిన విధంగా వృద్ధులకి, ఒంటరి మహిళలకి నాలుగు వేల పదహారు రూపాయలు ఇస్తున్నట్టు మనకైతే మంత్రి సీతక్క గారు ఈ రోజున మనకైతే క్లారిటీ అయితే ఇవ్వడం అయితే జరిగింది కదా. సో క్లారిటీ ఇచ్చిన తర్వాత అయినా సరే మన తెలంగాణలో నిజంగానే గతంలో కూడా క్లారిటీ అయితే ఇచ్చారు, డబ్బులు వచ్చాయి అంటే రాలేదండి. సో ఈసారి కన్ఫామ్ గా డబ్బులు అయితే వస్తాయని మంత్రి సీతక్క గారు చెప్తున్నారు. ఈ నెల ఆఖరణ వచ్చేసి మన తెలంగాణలో ఉన్న వారి కోసం అయితే ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఎవరైతే గతం నుంచి ఆసరా పెన్షన్ పొందుతున్న వాళ్ళైతే ఉన్నారో వాళ్ళందరికైతే డబ్బులు అయితే వస్తాయట. ఆ లెక్క ప్రకారం చూసుకుంటే మన తెలంగాణలో ఒక మూడు లక్షల దగ్గర అయితే ఉన్నారంటే పాత లెక్క ప్రకారం చూసుకుంటే వీళ్ళలో వచ్చేసి వృద్ధులు, ఒంటరి మహిళలకి నాలుగు వేల పదహారు రూపాయలు వెళ్ళిపోయినా సరే వికలాంగుల సోదరులకైతే ఆరు వేల రూపాయలు అయితే ఇవ్వడం అయితే జరగాలి అని గతంలో హామీ అయితే ఇచ్చారు. సో అదే విధంగా జరుగుతుందండి. మన తెలంగాణలో ఉన్న వికలాంగుల సోదరులకైతే ఆరు వేల పదహారు రూపాయలు వాళ్ళకైతే ఆర్థికంగా సాయంగా చేయడానికి అయితే ప్రభుత్వం అయితే ముందుకైతే వచ్చింది. కాబట్టి మీరు ఎలాంటి టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం అయితే లేదండి. ఇంకో విషయం చెప్పాలంటే మన తెలంగాణలో ఇంకా కొత్త అప్లికేషన్స్ అనేది చాలా అంటే చాలా ఉన్నాయి. కాబట్టి వాటి సంగతి ఏమైంది, కొత్త అప్లికేషన్స్కి ఎందుకు అప్రూవ్ రావట్లేదు అడుగుతున్నారు. సో మన తెలంగాణలో ఇప్పటికి ఒక నాలుగు లక్షల కొత్త అప్లికేషన్ అనేది వచ్చిందట. సో ఈ నాలుగు లక్షల్లో అర్హత కలిగిన వాళ్ళు ఎవరున్నారు, అర్హత లేని వాళ్ళు ఎవరున్నారు అని చాలా మంది అడుగుతున్నారు. సో దానికి మొత్తంగా వచ్చేసి మనకైతే క్లారిటీ అయితే రాలేదండి. ఆ క్లారిటీ అనేది అధికారులు అయితే ఇవ్వాలి. ఎందుకంటే వాళ్ళ లెక్క ప్రకారంగా ఎవరైతే అవినీతి ద్వారా వచ్చారో, ఎవరు నిజాయితీగా వచ్చారో, అర్హత కలిగి ఉన్న వాళ్ళు వాళ్ళకి మాత్రమే ఈ డబ్బులు ఇవ్వడానికి అయితే కాంగ్రెస్ ప్రభుత్వం మంచి నిర్ణయం అయితే తీసుకుని అనుకోవచ్చండి. హామీ ఇచ్చిన విధంగా ప్రతి ఒక్క ఆసరా పెన్షన్ ఖాతాలో చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయి. కానీ ఒక రోజు లేట్ అయినా సరే మనకైతే కొత్త వాళ్ళు కూడా అయితే వస్తాయని మీరు ఎలాంటి టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం అయితే లేదు. ఇటు కొత్త వాళ్ళకి ఇటు పాత వాళ్ళకి కాంగ్రెస్ ప్రభుత్వం ఏ విధంగా ఇవ్వబోతుంది, ఇంకా రెండు మూడు నెలలు ఎదురు చూస్తే మనకైతే పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే వచ్చేస్తుంది అండి, దీనికి సంబంధించిన అప్డేట్, ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మన ఛానల్ అనేది మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. So thank you for watching. జై హింద్.